నమస్తే, నేను మీ ఇక్బాల్, NDG News స్వాగతం. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన ఉత్కంఠభరితంగా కొనసాగింది. పోలీసుల ఆంక్షలు ఉన్నప్పటికీ భారీగా జనం ఆ ప్రాంతాన్ని చేకూరారు. జగన్మోహన్ రెడ్డి జై అనకాపల్లి జిల్లా తాళ్లపాలెంలో వర్షం పడింది. అయినప్పటికీ భారీగా జనం చేకూరారు. జగన్ను చూసేందుకు భారీగా జనం తరలి వచ్చారు. మెడికల్ కాలేజీల సందర్శన సందర్శనకు వచ్చిన జగన్కు పెద్ద ఎత్తున అభిమానులు స్వాగతం పలికారు. పోలీసుల ఆంక్షలు ఉన్నప్పటికీ భారీగా జగన్ చేకూర్చడం, ఆ ఆ ప్రాంతంలో జగన్ పర్యటన కొనసాగుతుందా కొనసాగదా, పోలీసుల ఆంక్షలు విధించినందుకు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఏ రకమైనటువంటి చర్యలు పోలీసులు తీసుకుంటారని ప్రజలు ఎంతో ఉత్కంఠంగా ఎదురు చూశారు. ఆ ఉత్కంఠ కూడా తెరపడిపోయింది. మళ్ళీ యాక్టివ్ అయిన కొడాలి నాని వంగవీటి రాధాతో సమావేశమయ్యారు. కొడాలి నాని, వంగవీటి రాధా, వల్లభనేని వంశీ వీళ్ల సమావేశం అభిమానుల్లో కొత్త చర్చకు దారి చేస్తుంది. ఏపీ రాజకీయాల్లో కీలక సమీకరణాలు తెర మీదకి వస్తున్నాయి. కూటమి పార్టీలు మాజీ సీఎం లక్ష్యంగా చేసుకున్న రాజకీయ వ్యూహాలు అమలు చేస్తున్నాయి. అటు జగన్ సైతం కూటమి ప్రభుత్వంపై పోరుబాటును ప్రారంభించారు. ఇప్పటి వరకు కేసులు ఎదుర్కొన్న వైసీపీ నేతలు తిరిగి తన నియోజకవర్గాల్లో రాజకీయంగా యాక్టివ్ అవుతున్నారు. తాజాగా జగన్తో భేటీ తర్వాత తిరిగి కొత్త కార్యాచరణ ప్రారంభించారు. వంగవీటి రాధాతో సమావేశం ఆసక్తికరంగా మారింది. మాజీ మంత్రి కొడాలి నాని తిరిగి రాజకీయంగా క్రియాశీలంగా మారుతున్నారు. గుండె ఆపరేషన్ చేయించుకున్న కొడాలి నాని కొద్ది నెలలు తన నివాసంలో విశ్రాంతి తీసుకున్నారు. ప్రస్తుతం తిరిగి కోలుకున్నారు. ఇదే సమయంలో ఇద్దరు నేతలు వంగవీటి రాధా నివాసంలో జరిగిన ఒక ఫంక్షన్కు హాజరయ్యారు. రాధాతో ఇద్దరికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల తర్వాత వీరంతా ఒకే వేదిక మీదకు రావడం రాజకీయంగా ఆసక్తికరంగా మారింది. శ్రీ పైడితల్లి అమ్మవారి ఆలయ విస్తరణ పనులకు మన్సాస్ చైర్మన్, గోవా గవర్నర్ పూసపాటి అశోక్ గజపతిరాజు శంకుస్థాపన చేశారు. కోటి ఎనభై లక్షల వ్యాయామంతో ఆలయ విస్తరణ పనులు చేపట్టారు. ఈ కార్యక్రమంలో అధికారులు, జిల్లా కలెక్టర్, నాయకులు పాల్గొన్నారు. ఏడాది లోపల అభివృద్ధి పనులు పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. ఆలయ అభివృద్ధి ద్వారా భక్తులకు మరింత సౌకర్యాలు కల్పించాలనే లక్ష్యంతో ఈ పనులు చేపడుతున్నట్టు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. కార్యకర్తలకు అండగా ఉంటానని తెలియజేస్తున్న నారా లోకేష్ మాచర్ల జిల్లా పల్నాడు నియోజకవర్గం పాలవాయి గేటుకు చెందిన దివంగత టీడీపీ కార్యకర్త నంబూరి శేషగిరిరావు కుటుంబాన్ని మంత్రి నారా లోకేష్ ఆయన నివాసానికి పిలిపించుకున్నారు. ఆయన నివాసంలో కలిసి ఈ మేరకు మంత్రి నారా లోకేష్ నంబూరి శేషగిరిరావు కుటుంబాన్ని పరామర్శించి వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటానని తెలియజేశారు. కుటుంబ సభ్యులకు హామీ ఇచ్చారు. వారితో మాట్లాడిన లోకేష్ కుటుంబానికి అండగా ఉంటానని తెలియజేశారు, భరోసా ఇచ్చారు. ఈ మేరకు కార్యకర్తలకు కుటుంబ సభ్యులతో మాట్లాడి మంత్రి నారా లోకేష్ ఏ కష్టం వచ్చినా ఆదుకుంటామని భరోసా ఇచ్చారని నంబూరి శేషగిరిరావు భార్య కృష్ణవేణి తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండున్నర లక్షల వరకు ఉచిత వైద్యాన్ని అందిస్తున్న కూటమి ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని వర్గాల సంక్షేమం కోసం వివిధ పథకాలను అందిస్తుంది. ఏ వర్గాన్ని నిర్లక్ష్యం చేయకుండా అందరికీ సంక్షేమ పథకాన్ని అందించడానికి ఏపీ ప్రభుత్వం శతవిధాలా కృషి చేస్తుంది. ఇక ఇదే క్రమంలో ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమల్లో ఉన్న అమృత ఆరోగ్య పథకాన్ని మరింత విస్తరింపచేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. అనాథలు, నిరాశ్రయులు, వృద్ధులకు అమృత ఆరోగ్య పథకం వర్తింపులో మరో మరో కీలక నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఎనిమిది వందల పన్నెండు మందికి అమృత ఆరోగ్య పథకాన్ని వర్తింపజేస్తున్న ఏపీ ప్రభుత్వం అదనంగా పదకొండు వందల పదమూడు మంది నిరాశ్రయులు, వృద్ధులు, అనాథలకు ఈ పథకాన్ని వర్తింపచేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. ఈ మేరకు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ కార్యదర్శి సౌరవ్ గౌర్ ఉత్తర్వులు జారీ చేశారు. నకిలీ మద్యంపై మహిళల కన్నెర్ర. ఏడు జిల్లాల్లో ఎక్సైజ్ కార్యాలయాలను ముట్టడించిన, మద్యం బాటిళ్లు పగలగొట్టిన నిరసన తెలియజేసిన మహిళలకే చెల్లుతుంది. నకిలీ మద్యాన్ని ఏరులా పారిస్తున్న కూటమి ప్రభుత్వం తీరుపై మహిళలు కన్నెర్ర చేశారు. వైకాపా మహిళా విభాగం ఆధ్వర్యంలో రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లో బుధవారం నిరసన కార్యక్రమాలు చేపట్టారు. పెద్ద ఎత్తున తరలి వచ్చిన మహిళలు ఏడు జిల్లాల్లో ఎక్సైజ్ కార్యాలయాన్ని ముట్టడించారు. కార్యాలయాల ఎదుట బాటిళ్లు సైతం పగలగొట్టారు. ఈ సందర్భంగా మహిళా నేతలు మాట్లాడుతూ టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక మద్యం మాఫియా తయారైందని పేర్కొన్నారు. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థిని విద్యార్థులకు కూటమి ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థినులకు ఉచితంగా ట్యాబులు పంపిణీ చేయాలని ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇన్ఫోసిస్ స్ప్రింగ్ బోర్డ్ అనే కొత్త కార్యక్రమాన్ని ప్రారంభించాయి. మంగళగిరి నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని ముందుగా ప్రయోగాత్మకంగా ప్రారంభించాయి. సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ముప్పై ఎనిమిది ప్రాథమిక ఉన్నత పాఠశాలలు ముప్పై చొప్పున ఇన్ఫోసిస్ ట్యాబ్లను అందించాయి. ఆరు నుంచి తొమ్మిది తరగతి చదివే విద్యార్థిని విద్యార్థులకు డిజిటల్ పద్ధతిలో పాఠాలు చెప్పనున్నారు. ఉపాధ్యాయులకు డిజిటల్ విద్యపై శిక్షణా తరగతులు కూడా ఇచ్చారు. మంగళగిరి నియోజకవర్గంలో చేపట్టిన ఈ కార్యక్రమం విజయవంతమైతే రాష్ట్రంలోని ఇతర ప్రాంతాలకు కూడా విస్తరింపచేసే అవకాశం ఉందని తెలియజేశారు. సుప్రీంకోర్టు సీజే బీఆర్ గవాయిపై దాడి చేసిన లాయర్కు షాక్. జస్టిస్ బీఆర్ గవాయిపై లాయర్ రాకేష్ కిషోర్ దాడి చేసిన సంఘటన మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పటికే అతన్ని బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా సభ్యత్వాన్ని రద్దు చేయగా తాజాగా న్యాయస్థానం ప్రాంగణంలో ప్రవేశించకుండా ఆయన ఎంట్రీ కార్డును కూడా రద్దు చేసింది. తక్షణమే ఈ ఉత్తర్వులు అమల్లోకి వస్తాయని తెలియజేసింది. అంబేద్కర్ విగ్రహాన్ని రాజకీయం చేయడాన్ని తీవ్రంగా ఖండించిన ఆంధ్రప్రదేశ్ విప్ తంగిరాల సౌమ్య వైసీపీ పచ్చి అవకాశవాద రాజకీయాలు స్వస్తి పలకాలని అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి ప్రమాదవశాత్తు జరిగిన విషయాన్ని కూడా తాను నీచ రాజకీయాలకు వాడుకోవడం తగదన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పచ్చి అవకాశవాదాన్ని, చౌకబారు రాజకీయాలను విడనాడాలని ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య తెలియజేశారు. నందిగామ మున్సిపల్ పరిధిలోని అనాసాగరం గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేశారు తంగిరాల సౌమ్య. అసలే వర్షాకాలం, ఆపై ప్రయాణం చేసే జనాలకి ఇబ్బందికరమైనటువంటి సన్నివేశాలు. వాహనదారుల పాలిట శాపంగా మారిన రహదారి రోడ్డును అడ్డంగా తవ్వడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అసలే వానకాలం, వాహనం ఏమాత్రం అదుపు తప్పినా పెను ప్రమాదం జరుగుతుంది. నందిగామ నుంచి రామన్నపేట వెళ్లే రోడ్డులో పెద్ద కాలువ సమీపంలో రోడ్డును అడ్డంగా తవ్వేశారు. దీనిపై వాహనదారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాత్రి సమయంలో వాహనాలు అదుపు తప్పి పంట పొలాల్లో దారి మళ్ళితే పరిస్థితి ఏంటని ప్రశ్నిస్తున్నారు. ఆ ప్రాంతంలో ప్రయాణించే ప్రయాణికులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారని ప్రజలు తెలియజేస్తా ఉన్నారు. ఇలాంటి రోడ్డు తవ్వకాలని ప్రజలు ఖండిస్తూ ఉన్నారు. రాత్రి సమయంలో వాహనం అదుపు తప్పి పంట పొలాల్లో వెళ్తే పరిస్థితి తీవ్రంగా ఉండదని అక్కడ ఉన్నటువంటి జనాలు పేర్కొంటున్నారు. ఇకనైనా ఇలా ఎవరు పడితే వాళ్ళు రహదారుల్ని, మట్టి రహదారుల్ని, మరీ ముఖ్యంగా మట్టి రహదారుల్ని తవ్వకుండా ఉండటం కోసం అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని అక్కడ ప్రజలు కోరుతా ఉన్నారు. తవ్విన రహదారిని వెంటనే సరిచేయాలని కోరుతా ఉన్నారు.